ఏరువాక పున్నమి సందర్భంగా rajannasiricilla జిల్లా రుద్రంగి గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ తల్లికి గంగపుత్రులు ఘనంగా బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా గంగపుత్రులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఏరువాక పున్నమి అలాగే వర్షాకాలం ప్రారంభమయ్యే ముందు బోనాలతో మహిళలు, పిల్లలు, పెద్దలు అందరం కలిసి పెద్ద ఎత్తున ఊరేగింపుగా గంగమ్మ గుడికి వెళ్లి గంగమ్మ తల్లికి బోనాలు సమర్పించి నైవేద్యం పెట్టడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. వర్షాలు సమృద్ధిగా కురిసి చెరువులు, వాగులు నిండి రైతులు, ప్రజలు పాడి పంటలతోటి సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నట్లుగా తెలిపారు. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా పడి చెరువులు, కుంటలు, వాగులు నీటితో నిండి మా గంగపుత్రులకు చేతి నిండా పని దొరకాలని గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు దేశవేని ధర్మేందర్, ఉపాధ్యాయుని చిట్టపురం భూమయ్య, కార్యవర్గ సభ్యులు సిరికొండ రవీందర్, ద్యావల గణేష్, దేశవేని నరేష్, చిట్టాపురం రాజారాం, గడ్డం మహేందర్, ఎల్లా గంగాధర్, పెద్ద ఎత్తున గంగపుత్ర సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
గంగమ్మ తల్లికి కన్న బిడ్డలం గంగపుత్రుల.
ఈరోజు ప్రత్యేకంగా పౌర్ణమి సందర్భంగా రుద్రంగి గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగమ్మ బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. బోనాలు తీసుకొచ్చిన మహిళలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఆ గంగమ్మ తల్లి దీవెనలు గ్రామ ప్రజలందరిపై ఉండి వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంట చల్లగా ఉండాలని, పిల్ల పాపలు చల్లగా ఉండాలని ఆ గంగమ్మ తల్లిని వేడుకోవడం జరుగుతుంది.